శ్రీవారి లడ్డూ ప్రసాదంలో కల్తీ నెయ్యి వివాదంలో సీబీఐ లోతుగా దర్యాప్తు చేయాలని టీటీడీ మాజీ పాలక మండలి సభ్యుడు OV RAMANA కోరారు. లడ్డూ ప్రసాదంలో పందికొవ్వు వినియోగించారని టీటీడీ ఈవో వ్యాఖ్యానించారని, ఇవే లడ్డూలు అయోధ్యరామ మందిరానికి 1,00,000 పంపించారని పవన్ కళ్యాణ్ వ్యాఖ్యలు చేశారని, ఇందులో వాస్తవాల్ని సీబీఐ వెలికి తీయాలని ఆయన కోరారు. కోట్లాది మంది హిందువుల మనోభావాలకు సంబంధించిన అంశమని, దీన్ని రాజకీయంగా వాడుకున్నారని తెలిపారు. సీబీఐ అధికారులు దీనిపై ప్రత్యేకంగా దృష్టి పెట్టాలన్నారు. శ్రీవారి లడ్డూ ప్రసాదంలో దిట్టంలో వినియోగించే వస్తువులు నాణ్యత పూర్తిస్థాయి నిర్ధారణ సక్రమంగా జరగటం లేదని, పూర్తిస్థాయిలో నిర్ధారించే పరికరాలు కూడా లేవని తెలిపారు. గతంలో నెయ్యి వినియోగానికున్న టెండర్ నిబంధనలు మార్చడం వల్లే ఈ సమస్యలు వచ్చాయన్నారు.
మాజీ పాలక మండలి సభ్యుడిగా నేను సిట్టు అధికారులను వేడుకోవటం ముఖ్య ఉద్దేశం. ఇవాళ వాళ్ళని రిక్వెస్ట్ చేసుకోవటం ఏంటంటే, నెయ్యిలో కల్తీ జరిగింది. ఆ కల్తీ ఏ స్థాయిలో జరిగిందంటే, ఏ జంతువు పేరు చెప్తే మొత్తం ప్రపంచవ్యాప్తంలో హిందూ జాతి మొత్తం ఏ భావం ప్రదర్శిస్తుందో, ఏ జంతువు పేరు చెబితే హిందువుల మనోభావాలు విపరీతంగా దెబ్బతింటాయో ఆ జంతువు పేరు పంది కొవ్వు నెయ్యిలో కలపడం జరిగిందని చెప్పి సాక్షాత్ తిరుమల తిరుపతి దేవస్థానము ముఖ్య అధికారి పత్రిక ముఖంగా తెలియజేయడం జరిగింది. ఇది ప్రపంచవ్యాప్తంగా తీవ్ర హిందూ మనోభావాలు తీవ్ర ఆందోళన కలిగిన విషయం ఇది. అంతేకాకుండా ఇంకొక నాయకుడు కూడా రెండు అడుగులు ముందుకేసి భారతీయ జనతా పార్టీ ప్రతిష్టాత్మకంగా తీసుకున్న అయోధ్య ఆలయం కూడా ప్రారంభంలో 1,00,000 లడ్లు పంది నెయ్యితో తయారు చేసిన లడ్లు పంచారు అని చెప్పి కూడా మీడియాలో చెప్పడం జరిగింది. నేను సిట్టు అధికారులను రెండు చేతులు జోడించి వేడుకోవటం ఏంటంటే, మీ దర్యాప్తులో ఆ ముఖ్య అధికారి చెప్పిన పంది కొవ్వు దీంట్లో కలిపారా, కలపలేదా? మీ దర్యాప్తులో నిర్ధారించి ఇది ప్రపంచవ్యాప్తంగా హిందువుల మనోభావాలను దెబ్బతీసింది కాబట్టి నిర్ధారించాల్సిన అవసరం ఉంది. కలిపింటే ఏ ఆధారపైన కలిపారో ఆ రిపోర్టు ప్రజలకు చెప్పాలి. కలపలేదు, పంది నెయ్యి కలపలేదు అంటే ఏ విధంగా కల్తీ అయిందో కూడా మీరు చెప్పాల్సిన అవసరం. ఎందుకంటే ఒక టెక్నికల్ సంబంధించిన శాస్త్రీయంగా ఉండే అధికారులు, విపరీత అనుభవం కలిగిన ఇన్వెస్టిగేషన్ అనుభవం కలిగిన అధికారులు ఈ సిట్లో ఉన్నారు కాబట్టి మీరు నిర్ధారించి హిందూ సమాజానికి, ప్రపంచంలో ఉన్న వెంకటేశ్వర స్వామి భక్తులందరికీ తెలియజేయాల్సిన బాధ్యత మీపైన ఉంది. మీరు దీన్ని ఎంత త్వరగా వీలైతే, ఎందుకు చెప్తున్నాను ఈ మాట అంటే, భక్తులు ఈ పొద్దుటికి ఒక రకమైన ఆందోళన ఇంకా నడుస్తోంది. ఇప్పుడున్న నెయ్యిలో అంత కరెక్ట్గానే ఉందా? మరి అప్పుడు పంది నెయ్యే కలిపినప్పుడు అన్నప్పుడు ఇప్పుడు నెయ్యిలో ఇంకేదైనా జంతువులు ఉందా, నెయ్యి కరెక్ట్గా ఉందా అనే ఆందోళన ఇప్పటికీ ప్రజల్లో ఉంది. కనుక ఆ భావన పూర్తిగా తొలగించాలంటే మీలాంటి స్వతంత్ర ప్రతిపత్తి కలిగిన సంస్థ ద్వారానే మీ నోటి నుంచే వినాలని చెప్పి ప్రపంచం అంతా ఎదురు చూస్తుంది. కాబట్టి మీరు దీన్ని నిర్ధారించాలి అని నేను వాళ్ళని రిక్వెస్ట్ చేస్తాను. ఒకటి. రెండు, నిన్న మొన్న జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్సీపీ పార్టీ అధ్యక్షుడు మాట్లాడుతూ, సరే ఆయన చెప్పిన విశేషాలు అవినీతి గురించి, నిజాయితీ గురించి, అరాచకాన్ని గురించి, అధికార దుర్వినియోగం గురించి చాలా విషయాలు చెప్పాడు. అవన్నీ మళ్ళీ మనం ఉటంకిస్తాం. అందులో ఆయన చెప్పిన విషయాలు ఏంటంటే, ఆయన చేసిన పనులకు సన్మానం చేయాలి, శాలువలు కప్పాలి, అవార్డులు ఇవ్వాలి, రివార్డులు ఇవ్వాలి. అవన్నీ ఇవ్వకపోగా మా పైన కేసులు పెట్టడం, అవినీతి పరిపాలన లేకుండా అవినీతి పూర్తిగా అంతం చేసి పరిపాలన ఇచ్చిన మా పైన నిజాయితీగా పరిపాలించాం అంటే, ఆయన చెప్పిన మాటల్లో క్లుప్తంగా చెప్పాలంటే నిజాయితీకి నిలువుటద్దం జగన్మోహన్ రెడ్డిని, అబద్ధం అనేది ఆయన రక్తంలోనే లేదని చెప్పి, ప్రజారంజక పాలన ఇవ్వడమే ఆయన ధర్మం అని చెప్పి, అధికార దుర్వినియోగాన్ని ఏమాత్రము వాడలేదు అని చెప్పి ఆయన చెప్పిన క్లుప్తంగా 3 పాయింట్లు మనం తీసుకొని వస్తే, గతంలో కూడా చెప్పాడు, మాట తప్పం మడమ తిప్పము. వీటికి పేటెంట్ హక్కు కలిగిన ఏకైక రాజకీయ నాయకుడు ఎవరైనా ఉన్నారంటే అది మేమే అని చెప్పారు.